బీటీవీ, ఇది మీ టీవీ.
తీలే అసలు తమ్ముడు. ఒకసారి ఒకసారి ఉండండి.
కార్మిక నగర్లో ఉన్న దర్గాలో మసీదులో మా మిత్రుడు jana sena party నాయకులు బోరగడ్డ శ్రీకాంత్ గారు ఇక్కడ ముస్లిం సోదరులందరికీ విస్తార విందు అరేంజ్ చేయడం జరిగినది. దానికి మేము విజయవాడ నుంచి రావడం జరిగింది. ముస్లిం సోదరులు ఈ రంజాన్ మాసంలో ఎంతో చాలా ఇష్టం. ఎందుకంటే ఆయన ఆయన పక్కంట ఉండే వాళ్ళందరూ కూడా ముస్లిమ్సే. ఓల్డ్ సిటీలో కూడా ఆయనకి ఒక టీం ఉంది, అది ముస్లిం సోదరులే బాగా ఇష్టం ఆయనకి. కాబట్టి ఈరోజు ఈ విస్తార విందుకి మేము రావటం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాం. దీనికి ముస్లిం సోదరులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అయినటువంటి రంజాన్ మాసంలో చేసుకునే ఈ రంజాన్ పండుగకు ముందుగా ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజున ఈ కార్యక్రమం చేయడానికి మా మిత్రులైనటువంటి నూరు, నూరుల్లా, భాష, ఇంకా అనేకమైనటువంటి స్నేహితులందరూ ఇక్కడ రాత్రనక పగలనక కష్టపడి ఈ యొక్క ప్రోగ్రాన్ని అరేంజ్ చేసినారు. వారందరికీ ముందుగా జనసేన గుడివాడ తరఫున మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే మా మాటని మన్నించి ఈ రోజున ఎన్నో కార్యక్రమాలు విజయవాడలో ఉన్నా కూడా వదిలేసుకుని మా కోసం వచ్చిన మా సోదరులు సేవాదల్ కృష్ణా జిల్లా కన్వీనర్ అయినటువంటి అమ్మిశెట్టి వాసు గారికి ముఖ్యంగా మరీ మరీ ధన్యవాదాలు. రేపొద్దున రాబో రోజుల్లో కూడా ఇటువంటి అనేకమైన కార్యక్రమాలు జ- జనసేన పార్టీకి ఉపయోగపడంగా ఉపయోగపడే విధంగా మేము అన్నీ రూపొందించి గుడివాడలో జనసేన పార్టీని మరింత ముందుకు తీసుకెళ్లి మరింత పటిష్టం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, రేపొద్దున్న మనం pawan kalyan గారి అడుగుజాడల్లో మనం నడవాల్సిన సమయం ఆసన్నమైంది. ఇప్పుడు దాకా సినిమాలకి వాటికి పరిమితమైన ఈ అభిమానులు రేపొద్దున రాబో రోజుల్లో రాజకీయాల్లో కూడా మరింత ఉన్నతమైన ఆశయాల కోసం pawan kalyan గారు ఒక ఆశయాన్ని మనందరం ముందుకు తీసుకెళ్లి రేపొద్దున్న రెండు వేల పంతొమ్మిది యొక్క ఎలక్షన్లు కానీ ఏదైనా కానీ ఆయన యొక్క పిలుపుని మనం అనుసరించి రేపొద్దున మనం అందరం ముందుకెళ్లాలని చెప్పి తెలియజేస్తూ, ఈ విధంగా అందరి సహకరించిన మిత్రులందరికీ, జనసేన అభిమానులకి, కార్యకర్తలకి, ఈ కార్మిక నగరం సోదరులందరికీ మరొకసారి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.